మార్నింగ్ లెగుస్తూనే మనందరం ఒకటే ఆలోచిస్తాం. ఏంటంటే పిల్లలకి ఈరోజు లంచ్ ఏం పెట్టాలి? ఏం పెడితే వాళ్ళు ఇష్టంగా తినేసి లంచ్ బాక్సు మనకి ఎంప్టీగా తీసుకొస్తారు అని ప్రతి మదర్‌కి కూడా లేసిన దగ్గర నుంచి ఇదే ఆలోచన. సో, ఏం చేయాలి? ఎలా చేయాలి? సింపుల్‌గా అయిపోతే బావుండని మనసులో ఒక ఆలోచన ఉంటుంది. అదేవిధంగా సింపుల్‌గాను ఉండాలనుకుంటాం. యాజ్ ఏ మదర్‌గా అందరం కూడా మన పిల్లలకి పెట్టే ప్రతి ఫుడ్ కూడా హెల్తీగా ఉండాలని కూడా అనుకుంటాం. సో, అలాంటి హెల్తీ ఫుడ్ అండి ఈరోజైతే మంచి లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నా ఈరోజైతే మీకైతే. సో, ఈ welcome back to our channel Bindu the home maker. So, నేను చూపించబోయే రైస్ ఏంటంటే బ్రోకలీ రైస్. చాలా సింపుల్ అండి. పిల్లలకి ఎటువంటి మసాలాలు లేకుండా స్టమక్‌కి చాలా హాయిగా ఉండే విధంగా ఈరోజు బ్రోకలీ రైస్ అయితే ఉంటుంది. ఎటువంటి మసాలాలు ఉండవు. పిల్లల స్టమక్ అప్సెట్ కాదు. ఎక్కువ మసాలాలు చిన్నప్పటి నుంచే అలవాటు చేయడం కూడా క-, ఆహ్, కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళ స్టమక్‌కి. So, simple and healthy recipe అనమాట. అది ఎలా చేయాలో చెప్పేస్తాను. ముందైతే మనం ఒక మంచిగా ఫ్రెష్‌గా ఉండే బ్రోకలీ తెచ్చేసుకొని దానికి కట్ చేసేసుకొని ఇప్పుడు మనం కాలీఫ్లవర్‌ని అయితే ఎలా అయితే కట్ చేసుకుంటామో ఆ కింద పార్ట్ అంతా కట్ చేసుకొని పైనంతా ఈ విధంగా కట్ చేసుకొని ఆ ఉడుకుతున్న వాటర్‌లో వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉంచేసి కొంచెం అవి బాయిలింగ్ వచ్చేదాకా ఉంచేసి వాటన్నిటిని ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో, మనకేంటంటే ఇంగ్రీడి-, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏమీ అవసరం ఉండదు దీనికైతే. చాలా అంటే చాలా హెల్దీ. ఆహ్, మనకి చాలామంది పిల్లలు, ఆహ్, రైస్ అనేది తినకుండా ఏ కర్రీ చేసినా ఇంటికి తీసుకొచ్చేస్తా ఉంటారు. ఆహ్, అలా కాకుండా ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసి పెట్టామంటే పిల్లలకి వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. ఆహ్, పిల్లలు ఏంటంటే ఇంకొకటి ఎలా ఆలోచిస్తారంటే మా ఫ్రెండ్స్ అందరికంటే కూడా నేను మంచి రెసిపీ తీసుకెళ్ళాలి అనే థింకింగ్ కూడా ఉంటుంది పిల్లలకి. సో, అలాంటి వాళ్ళకైతే ఈ రైస్ అయితే చాలా బెస్ట్ అని చెప్తాను. కొత్తగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ కూడా పెద్దగా ఏం పట్టదండి దీనికి. ఒకవేళ ఆయిల్ అవసరం లేదు కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పిల్లలకే కాబట్టి. ఆ తర్వాత రెండు, ఆహ్, చిన్నులపాయలు ఉంటాయి కదండి, చిన్నులపాయలు సన్నగా కట్ చేసుకొని గార్లిక్ ఈ విధంగా, ఆహ్, ఆయిల్లో వేసేసుకోవాలి. ఆ తర్వా-, ఆ తర్వాత కట్ చేసిన ఆనియన్స్, ఊ, రె-, ఒక రెండు పచ్చిమిర్చి, ఎక్కువ పచ్చిమిర్చి కూడా వేయట్లేదండి. ఎందుకంటే పిల్లలు తినే, ఆహ్, మరీ స్పైసీ ఉంటే పిల్లలు తినలేరు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఆనియన్ ఉల్లికాడలు ఉంటాయి కదా, ఉల్లికాడలకి అడుగు నుండే ఉల్లిపాయలు ఒక చిన్న రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ముందుగా మనం బాయిల్ చేసిన ఇవి ఉన్నాయి కదా బ్రోకలీ, ఆ బ్రోకలీని కూడా సన్నగా, ఆ, తురిమేసుకుంటున్నాను. ఇట్లా వేసేసుకుంటే పిల్లలు మళ్ళీ అవి తీసేసి మళ్ళీ వాటిని పక్కన పెట్టేస్తారండి. రైస్ తినేటప్పుడు ఆ బ్రోకలీ పీసెస్ ఉంటాయి కదా, ఇష్టంగా తినేవాళ్ళు తింటారు, తినని వాళ్ళైతే ఆ పీసెస్ని కూడా మళ్ళీ తీసి పక్కన పెట్టేసుకొని వస్తారు. సో అందుకని చెప్పేసి ఆ పీసెస్ని కూడా ఇలా సన్నగా కట్ చేయండి. ఈ లోపల మనకి కొంచెం కార్న్ ఉంటే కనుక కార్న్ వేసుకోండి. ఒకవేళ స్వీట్ కార్న్ లేదుగా అనుకుంటే కనుక ఆహ్, క్యారెట్ ఉంటది కదా! క్యారెట్ అయినా సరే తురిమి వేసుకుంటే బావుంటుందనమాట. టేస్ట్ బావుంటుంది. సో, మనకేంటంటే పిల్లలకి కలర్‌ఫుల్‌గా ఉంటే కూడా చాలా ఇష్టపడతారు కదా! సో, కలర్‌ఫుల్‌గా ఉండేదానికి నేను స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశాను. ఇదైతే నేనైతే బాయిల్ చేసి నా స్వీట్ కార్న్ యాడ్ చేశానండి. ఒకవేళ కావాలనుకుంటే రా అయినా వేసేసేయొచ్చు. అవేంటంటే మనం తొందరగానే బాయిల్ అయిపోతుందనమాట. రాయి కొన్ని వేసేసామంటే మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి. సో, ఇవన్నీ మగ్గేటప్పుడుగా దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. అంటే మళ్ళీ రైస్ యాడ్ చేసినప్పుడు మరి సరిపోతుందా లేదా అన్నట్టుగా చూసుకొని ఒకసారి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసిన బ్రోకలీ ఉంది కదా! సో, ఆ బ్రోకలీని వేసేసుకోండి. దీన్ని రైస్ ఐటెమ్ అని చెప్పా కదండీ! రైస్ అయితే ముందే వండి పెట్టేసుకొని ఉంచుకోవాలి మనమైతే. ఆహ్, ఏ రైస్ అయినా పర్లేదు, బిర్యానీ రైస్ అయినా పర్లేదు, నార్మల్ మనం ఎప్పుడు తినే రైస్ ఉంటది కదా! వైట్ రైసు, ఆహ్, పాలిష్డ్ రైస్ ఉంటది కదా! సో, అదైనా వేసుకోవచ్చు. ఏ రైస్ అయినా చాలా బావుంటుంది టేస్ట్ అయితే. సో, నేనైతే నార్మల్‌గా మేము యూజ్ చేసే రైసే వేసాను. నేను బిర్యానీ రైస్ అయితే ఏం వేయలేదనమాట. సో, అన్నం మొత్తాన్ని ఇంగ మనం రైస్‌లో వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత బా రైస్ అంతా బాగా కలిసేలాగా ఆ పీసెస్ అన్నీ కూడా రైస్‌తో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. సో, కలిపేసుకున్న తర్వాత చాలా సింపుల్ అని చెప్పా కదండీ రైస్ ఐటెమ్ అయితే. సో, దీంట్లో ఒక స్పూను సోయా సాసు, ఆ తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకొని కలిపేసుకుంటే మన రైస్ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా సింపుల్ అండి. ఇదైతే చాలా హెల్తీ కూడా. ఒకవేళ పిల్లలు ఎవరైనా స్వీట్‌గా ఉంటే ఇష్టపడతారు అనుకుంటే గనక ఆహ్, వాళ్ళకి టమాటా సాస్ ఉంటది కదా! టమాటా సాస్‌లో కొంచెం స్వీట్‌నెస్ ఉంటది కదా! అదైనా యాడ్ చేసుకోవచ్చు. సో, ఇంత సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ అయితే అండి ఇదైతే మాత్రం చాలా అంటే చాలా ఈజీ. మీరందరూ కూడా ట్రై చేయండి. పిల్లలకి కూడా పెట్టండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంటికి కూడా ఎంప్టీ బాక్స్ అయితే తీసుకొని కంపల్సరీగా వస్తారు. ఇంతకీ ఈరోజు మీరేం చేశారు లంచ్ బాక్సు? మీ పిల్లల కోసం మీరు ఎలాంటి లంచ్ ప్రిపేర్ చేస్తారు? ఏమేం స్పెషల్స్ చేస్తారు? ఇంకా స్నాక్స్ ఎలాంటివి ప్రిపేర్ చేస్తారు? అలాంటివన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతాను. మీ ఆహ్, మీరేం చేశారో నాకు కూడా తెలియాలి కదా! నేనేం చేశానో మీ అందరికీ చూపిస్తున్నాను. సో, మీరేం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. ఆహ్, సో, ఇదండి ఈరోజు అయితే మనకి సింపుల్‌గా అయిపోయే, హెల్తీగా అయిపోయే, పిల్లలు ఇష్టంగా తినే బ్రోకలీ రైస్ అనమాట. చాలా సింపుల్ కదా! మీకెలా అనిపించింది ఈ వీడియో? నాకైతే కంపల్సరీగా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఆహ్, సో, ఈ ఈ లంచ్ బాక్స్ రెసిపీ బావుందనిపించింది నాకైతే. చాలా సింపుల్‌గా కూడా అనిపించింది. సో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. దీంట్లో అయితే ఇంకా మనకి కొరియాండర్ లీవ్స్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సో, ఈ విధంగా అయితే మన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయొచ్చు. ఆహ్, సో, మీరు ఏమేమి స్పెషల్స్ చేస్తున్నారు రైస్ ఐటెమ్స్ అయితే, ఆ విషయం కూడా నా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకైతే వీడియో నచ్చిందనుకుంటున్నానండి. వీడియో నచ్చిందనుకుంటే గనక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపు సండే ఏం చేస్తున్నారండి? మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి? ఈరోజు సాటర్డే కదా! సో, సాటర్డే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది డే మొత్తం కూడా.
సో, నెక్స్ట్ సండే ప్లానింగ్స్ ఏంటి? ఏమైనా షాపింగ్స్ లేదంటే బయటికెళ్ళాలని ట్రిప్స్ ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా మీరేమన్నా? సో, నేనైతే ఈ సండే అయితే ఇంట్లోనే ఉంటాను. సో, ఏ no shoppings, no outing. So, only ఇంట్లోనే ఉందామని అనుకుంటున్నాననమాట. సో, ఇలాగనమాట. సో, ఇంకైతే బాగా కలిపేసిన తర్వాత ఆ సోయా సాసు అను హ్మ్, మిరియాల పొడి కూడా ఉంటది కదా! ఆ పెప్పర్ కూడా బాగా కలిసిన తర్వాత చక్కగా లంచ్ బాక్స్ పెట్టేసేయండి. పిల్లలైతే గ్యారంటీగా డ్యామ్ షూర్‌గా మంచిగా తినేసి బాక్స్ అయితే ఎంప్టీగా తీసుకొనొస్తారు. దీనికి మంచింగ్ కావాలంటే ఏదైనా హ్మ్, కర్రీ చేసుకోవచ్చండి. లేదంటే పెరుగు చట్నీతో కలప ఆహ్, పెరుగు చట్నీతో పిల్లలకిచ్చి పంపించొచ్చు. సో, నేనైతే బాబీకి సింపుల్‌గా ఎ ఓన్లీ రైస్ ఒకటే పెట్టి పంపించాననమాట. సో, వీడియో నచ్చిందనుకుంటున్నాను నేనైతే మీ అందరికీ కూడా. వీడియోనైతే తం కంపల్సరీగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్‌కి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం.